హలో హాయ్ అండి. ఈరోజు అయితే మిరియాల రసం ఎలా చేయాలో చూపిస్తున్నాను. మీకు ఎంత రసం కావాలంటే దానికి సరిపడా జీలకర్ర వేసుకోవాలి. నేనైతే ఇంత జీలకర్ర వేస్తున్నాను. తర్వాత మిరియాలు, ఇన్ని మిరియాలు వేస్తున్నా. మిరియాలు ఘాటు ఎక్కువ కాబట్టి కొంచెం ఒక 10-15 మిరియాలు. తర్వాత వెల్లుల్లి, ఈ మూడు వేసి మిక్సీకి పట్టేయాలి. అదిగోండి, మిక్సీకి పట్టిన తర్వాత పేస్ట్ ఇలా వచ్చింది. దీన్ని తీసేసుకోవాలి. మిరియాల రసానికి ఫస్ట్ చింతపండు కావాలండి. ఎంత రసం కావాలంటే అంత చింతపండు మీరు నానబెట్టుకోవాలా. నేనైతే ముందే ఒక 15 నిమిషాల ముందరే ఈ చింతపండుని నానబెట్టుకొని పెట్టుకున్నా. ఎందుకంటే బాగా నానితే అంత బాగా గుజ్జు వస్తుందని ముందే నానబెట్టుకొని పెట్టుకున్నా. అదిగో ఇట్లా ఈ గుజ్జునంతా ఇట్లా కలుపుకొని ఈ చింతపండుని అంతా తీసేసేయాలి. మిరియాల రసానికి కావాల్సిన పదార్థాలండి. ఫస్ట్ అయితే చింతపండు గుజ్జు, తర్వాత అప్పుడే చెప్పాను కదా జీలకర్ర, మిరియాలు, వెల్లుల్లి పేస్ట్, తర్వాత ఎండుమిర్చి, కాస్త కరివేపాకు, కాస్త కొత్తిమీర. ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించుకొని నేను మట్టి కుండలో చేస్తున్నానండి, టేస్ట్ బాగుంటుందని. మీరు మామూలు పాత్రలో అయినా చేసుకోవచ్చు. అది వేడెక్కిన తర్వాత కొద్దిగా ఆయిల్ కొంచెం బాగా ఎక్కువ వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక గరిటెడంత పోస్తున్నా నేను ఆయిల్. ఆయిల్ వేడెక్కిన తర్వాత కొద్దిగా ఆవాలు, ఇదే ఆవాలు చిటపట అంటున్నాయి కాబట్టి ఈ పేస్ట్ వేసుకోవాలి. ఫస్ట్ పేస్ట్ వేసేసుకొని తర్వాత అది వేసి పేస్ట్ వేసిన తర్వాత కరివేపాకు కొద్దిగా అది వేసేసిన తర్వాత లాస్ట్లో ఎండుమిర్చి, ఇవన్నీ బాగా వేయించుకోవాలి. అవన్నీ వేగిపోయాయి కాబట్టి అదో తర్వాత లాస్ట్లో చింతపండు గుజ్జు పోసేసేయాలి. చింతపండు గుజ్జు పోసిన తర్వాత పుల్లగా ఉంటుంది కాబట్టి దాంట్లో కొంచెం చిక్కగా ఉండాలి, అంత పలసగా ఉండకూడదు, పులుపు ఉండాలి కాబట్టి కొంచెం నీళ్ళు యాడ్ చేసినానండి. యాడ్ చేసేసిన తర్వాత కలుపుకొని కొద్దిగా చేతిలో వేసుకొని చూసుకో. నేను దొడ్డుప్పు వాడతానండి, మీరైతే సాల్ట్ వేసుకోవచ్చు. దొడ్డుప్పు వేస్తే చాలా టేస్టీగా ఉంటుందని దొడ్డుప్పు వేస్తున్నాను. మీరు లాస్ట్లో అంతా కలిపేసిన తర్వాత ఉప్పు, కారం, పులుపు అన్నీ సరిపోయినాయా అని చూసుకొని, మీరు ఉప్పు తక్కువగా ఉంటే మళ్ళీ వేసుకోవచ్చు. అన్నీ వేసేసిన తర్వాత కాసేపు మూత పెట్టేసేయాలి. మూత పెట్టిన తర్వాత ఎక్కువసేపు తెల్లనీయకూడదండి, కొంచెం నురుగు వచ్చినా చాలు, ఆపేసుకోవాలా. ఇంకా కాసేపు ఉండాలి. అదిగోండి తెల్లిపోతుంది కాబట్టి ఆపేసుకోవాలా. మిరియాల రసం రెడీ అయిపోయినట్టే.
అదిగో వేడివేడిగా మిరియాల రసం రెడీ అయిపోయిందండి. నేను చేసిన మిరియాల రసం మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ అండి.